గౌరవనీయులు
సైడ్ అన్న.
వడ్డెమాని విశ్వనాథ రెడ్డి గారు, పులతల మాజీ చైర్మన్ గారు, పగ్గాల రథసారథి, ఎన్నో చోట్ల మంచి మంచి పగ్గాల రథసారథి, ఉత్తమ రథసారథిగా పేరు ప్రఖ్యాతులు సాధించిన వారు. ప్రస్తుతం కూడా ఒక జతను పోషిస్తున్నారు. రెండు ఏమి జనాలు మీరు బయట ఉండి చెప్తున్నా తొక్కుతాయి. ఆరవ జత అయినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆశీస్సులతో పోతు ఓపుల్రెడ్డి గారు, కాండ్లోపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సార్ అందరిని బయట పంపించండి సార్, ఎందుకంటే ఏం దొక్కినా కూడా అంతే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అబ్బో ఏమి అన్ని ఉన్నారు. కేక. ఏడవ జత వారు శ్రీ మరణాథ ఆశీస్సులతో ఎద్దు సురేష్ గారు, చిన్నగులూరు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏం చేసుకొని
కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో ఒప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారి పల్లె వారి జత కొనసాగుతున్నాయండి. కేక.
ఆ వాడ్డల్ని గమనించుకోవాలి.
హలో
చల్లగా ఉందని చెట్టు కిందికే పోతుండ్రే.
హలో హలో
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణము. శనగబెల్ల పాయసం సత్రంలో కొత్త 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 ఉడుకుతుంది.
ఆరోది కదా ఇది.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కేక! ఆహా! అబ్బో! ఏమది? బయలుదేరండి ఏడవ జత వారు. ఎద్దు సురేష్ గారు, చిన్న గులూరు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! బయలుదేరి రావాలి. ఏడవ జత వారు, ఎనిమిదవ జత వారు రెడీ చేసుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. వారు కూడా జత వదలక ముందే జత రెడీగా రావాలి. కేకా ఆహా! పెళ్లి రౌండ్ ఆరవ రౌండ్ మిత్రమా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! వాట గుంటికి నడిచిన నడుస్తున్నాయి చిన్నగా. ఛార్జింగ్ పెట్టాలా? ఆశావాసి కాదు. ఆ లేదు, మనుషుల్లో లేదు ఛార్జింగ్, దానిలో ఉంది. ఆహా! ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పట్టా పట్టా తగ్గేదని ఎవ్వా. మనుషులు కొట్టారు, రాత్రి జ్వరం వస్తుంది. కెవ్వ కేక. సారి కేకలేయాల, మించి చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, మొత్తం ఈత్తనైపో. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో ప్రస్తుతానికైతే మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఇప్పుడు ఉంటది సినిమా. పది నిమిషాల తర్వాత ఛార్జింగ్ పెట్టాల్సింది. ఆ అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒకడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అత్తగారింటికి పోవాలి, అమ్మగారింటికి రావాలి, మళ్ళా అత్తగారింటికి పోయి మళ్ళా అమ్మగారింటికి తిరగాల. ఆషామాషి పని కాదు ఇది. ఆ సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మళ్ళీ ఈ రౌండ్లో. కానీ అవకాశం ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మూడు నిమిషాలు ఉన్నది ఇంకా.
కేక! తగ్గేదేలే, తుక్కు రేగుట్టేదే. బయలుదేరండి ఏడవ జత వారు. ఎద్దు సురేష్ గారు చిన్నగులూరు అన్న కార్యకర్తల సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. పూర్తిగా టచ్ కావాలి చూసుకోండి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. సమయం మీకు
ఒక్క నిమిషం ఉంది.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. డాక్టర్ రండి.
ఆరవ జత అయినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆశీస్సులతో పోత ఓబుల్రెడ్డి గారు, కాన్లోపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లో నూట ఎనభై ఆరు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాడు జత.